మా గార్డెన్లో ఎర్ర బచ్చలి ఆకుకూర అనమాట ఇది. ఎర్ర బచ్చలి ఏంటంటే నేను కిందున్న ఆకులైతే నేను ఎప్పుడు కట్ చేయలేదనమాట. కట్ చేయకుండా అలాగనే ఉంచాను. చూడండి ఎంత ఎర్రగా అయిపోయాయో, కాండంలాగా ఆ ఆకులు కూడా అలాగనే వచ్చాయి అనమాట. నేను కట్ చేస్తూ తీగ పెరుగుతున్న దగ్గర అయితే ఏమో బాగా పచ్చగా ఉన్నాయి. ఇవైతే చూడండి అసలు కాయలు ఎర్ర బచ్చలి మొక్కకి పూత పూసి అవి కాయలు ఎలా వచ్చాయి చూడండి అసలు ఎంత బాగున్నాయో. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగున్నాయి. ఈ పండుగ వచ్చినట్టున్నాయి బ్లాక్గా ఇవి. మరి చూడండి అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, నిండు బ్లాక్ ఉంది. పైన కొంచెం నేరేడు పండు కలర్లో అలా ఉన్నాయి అన్నమాట. పూత కూడా ఏమి ఇప్పలేదు, ఇది ఎలా ఇలా ఉన్నదనమాట. ఇలా ఉన్నది దాని పాటుకు అదే కాయలాగా మారిపోతుంది. చూడండి అసలు ఎలా వేసిందో గెల్లో చాలా వేసున్నది. ఆకైతే ఇలా ఉందన్నమాట. నేను ఇంతకు ముందు ఈ బచ్చలాకునే కట్ చేస్తున్నాను, కానీ ఇవైతే చూడండి అసలు ఎలా తీగ అయితే ఎప్పుడు కట్ చేయలే ఈ మొక్కకైతే మాత్రం. నేను కింద పెంచుకుంటున్న మొక్కకైతే మాత్రం తీగ అంతా కట్ చేశాను, దీనికైతే తీగ కూడా కట్ చేయలేదు. ప్లేస్ ఉంది కదా అని చెప్పి దీన్ని ఇలాగనే వదిలేసాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో మొత్తం పూత కానీ తీగలు కానీ చాలా బాగా పెరిగింది. ఆకు ఊరకే కట్ చేసుకుంటా మొక్కని ఇలాగనే వదిలేసాను అనమాట దీన్ని. ఆకైతే మాత్రం చాలా బాగా వచ్చింది. దాంతో పూత అయితే నేను కింద నేను కట్ చేస్తా వేసుకుంటున్నాను కదా తీగలు అవి కట్ చేస్తున్న మొక్కకైతే మాత్రం ఇలా పూత కానీ కాయలు కానీ ఏమీ రాలేదు. ఈ మొక్కకైతే మాత్రం పైన వేసున్న మొక్కకైతే మాత్రం ఇలా కాయలు పూత ఇలా వచ్చినాయి అన్నమాట. ఆకు కూడా చాలా రెడ్గా అయిపోయింది. అంటే కట్ చేస్తుంటే బాగా గ్రీన్గా బాగా వచ్చింది ఆకు మాత్రం. కట్ చేయకుండా ఉండేలాక ఏమో మరి ఆకు కూడా రెడ్గా అయిపోయింది. కాయలు అయితే ఇలా వచ్చినాయి. మళ్ళీ కాయలు వేస్తే మొక్కలు వస్తాయా లేదో కూడా తెలియదు అనమాట నాకు. గింజలు కదా తప్పకుండా వస్తాయి అని అనుకుంటున్నాను. అంటే కాయలు వేస్తే మనకి ఎలా విత్తనాలు వేసుకుంటామో అలాగే ఈ బచ్చల కూరకు కూడా ఈ విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయంట అని వేరే వాళ్ళు అన్నారు. నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడు వేయలేదు. మొక్కే తీసుకొచ్చుకున్నాను. తర్వాత నాకు అవసరమైతే వాటి కొమ్మలు అయితే బతుకుతాయి అన్నమాట. చూడండి ద్రాక్ష మొక్క అయితే ఇలా ఉందన్నమాట. ఈ ద్రాక్ష మొక్క అయితే చాలా బాగా పెరిగింది. ఇంక ఇది రెడీ అయిపోయింది. దీనికైతే ఇంకా నేను పందిరేసి వెయ్యాలి. ఇంకా తీగలు వస్తున్నాయి. ఇంకా దీనికి పందిరేస్తే కానీ ఈ మొక్క ఎదగదనమాట. నేనేంటంటే ఈ మొక్క కొనేటప్పుడు నాకు ఈ మొక్క అయితే ఒక సిక్స్ మంత్కి అలా నీకు పూత అనేది స్టార్ట్ అయ్యి పిన్ కాయ అనేది వచ్చుద్ది అని కాపుకొచ్చుద్ది అని చెప్పాడు అనమాట నాకు గార్డెన్ అతను అయితే మాత్రం, ఆ నర్సరీ అతను. తర్వాత ఇంకా కొనుక్కొచ్చి ఇప్పుడు వేసుకున్నాను కదా, ఇంకా ఇది వేసి ఒక నెల కూడా కాలేదు, చాలా బాగా వచ్చిందనమాట. ఈ మొక్క అయితే మాత్రం అంజీరా చూడండి. నేను ఫస్ట్ కొనుక్కొచ్చేసేటప్పుడు ఒక కాకే ఉన్నింది కదా, ఇప్పుడైతే ఇవి వచ్చాయి అనమాట. హ్యాపీ అనమాట. ఏంటంటే ఆ మొక్కను నేను బేరమాడి ఆయన టూ హండ్రెడ్ చెప్తే నేను సెవెంటీ రూపీస్కి తీసుకొచ్చుకున్నాను ఈ అంజీరా మొక్కని. పర్లేదు, ఆకేసింది, ఎగురు పెట్టింది, బతికింది చాలు.
బతికిందా అదొక తృప్తి అనమాట. మనం కొనుక్కొచ్చేసాం కదా నర్సరీలో, బతికింది బతికింది అదొక తృప్తి అనమాట. అలా అనిపించిద్ది నాకైతే మాత్రం. ఇవి చూడండి టమోటా మొక్కలైతే నేను ఈ మొక్క అయితే ఒక్కోటి రూపాయి పెట్టి కొనుక్కొచ్చాను అనమాట ఈ టమోటా మొక్కల్ని. ఇంతకుముందు నేను కాయలు చూపిస్తున్నాయి కూడా అలాగనే కొనుక్కొచ్చి వేసిన మొక్క అవి. కొన్ని ఏంటంటే పడిమలిసిన మొక్కలు కూడా ఉంటున్నవి, కానీ పైకి వచ్చి కాయలు కాసేటప్పటికి నాకైతే కాయట్లేదు. కానీ ఇవైతే చూడండి అసలు ఇవైతే నేను కొనుక్కొచ్చేసాను. పోయినసారి కొనుక్కొచ్చి వేసిన చెట్లు కూడా వర్షానికి మొత్తం పోయేవి. ఇవైతే కొంచెం పర్లేదు, నేను గోడ పక్కగా పెట్టాక వర్షము కొంచెం అనేది తగలలేదు. ఈ మొక్క కూడా ఇంకొంచెం చిన్నగానే ఉంది, ఇంకా పెద్ద అవ్వలేదనమాట. ఇలా ఉన్నవి ఈ టమోటా మొక్కలు అయితే మాత్రం. నేను ఈ టమాటా మొక్కల్ని ఒక్కో మొక్క రూపాయి పెట్టి కొనుక్కొచ్చాను. ఈ రూపాయి పెట్టి కొనుక్కొచ్చాను కూడా ఐదు రూపాయలకు తెచ్చాను అనమాట ఐదు మొక్కలు. నేను ఇది ఫస్ట్ ఈ కుండీలో రెండు వేసాను, దీంట్లో రెండు వేసాను, తర్వాత కుండీలో కూడా రెండు వేసాను, తర్వాత కుండీలో మాత్రం ఒకటే వేసాను అనమాట. దాంట్లో చామంతి మొక్క పెట్టున్నాను, అందుకోసం అని చెప్పి ఒకటే వేసాను. ఈ కానీ ఫస్ట్ నేను వేసిన కుండీలో అయితే ఒక మొక్క ఇరిగిపోయి, కోడు పొడి చేసి ఇరిగిపోయి చనిపోయింది. కానీ తర్వాత ఈ రెండు మొక్కలు బాగా వచ్చాయి. ఈ చివరున్న మొక్క కూడా బాగా వచ్చింది, అంతే బాగా వచ్చింది అనమాట. నాకు పెట్టిన మొక్కలన్నీ బతికాయి అనమాట. ఒక్క మొక్క దీంట్లో పెట్టిన ఒక్క మొక్కే కోడు పొడి చేసేలాక ఇంకా చనిపోయింది. ఇంకా దాన్ని కూడా నేను అలా వదిలేసాను అనమాట. దీంట్లో మాత్రం రెండు మొక్కలు ఇలాగనే ఉన్నాయి, దీంట్లో మాత్రం పెట్టిన మొక్క ఇలాగనే ఉంది. దీంట్లో అదిగో చామంతి మొక్క పెట్టాను అనమాట. ఏరే వాళ్ళు ఇస్తే చిన్న చామంతి అని చెప్పి ఇచ్చారనమాట, చిట్టి చామంతి. అది అలా వేసాను. అది కూడా పర్లే, బతుకుద్దో బతకదో అనుకున్నాను. అంటే కొమ్మ బాగా ఇరిగిపోయి ఉన్నింది నాకు ఇచ్చిన మొక్క. ఆ ఏర్లు ఇరిగిపోయినంత వరకు లోపలికి పెట్టేసి మట్టేసేసాను. పర్లేదు కొంచెం బాగానే బతికింది అనిపిస్తుంది అనమాట ఈ వర్షానికి ఏమో కానీ. ఈ వర్షానికైతే మాత్రం మొక్కలు మనం వేసుకుంటే బాగా వస్తాయి. కానీ మరి ఇలా పెద్ద గాలివాన వస్తే పోతాయి. కానీ మామూలుగా అయితే మాత్రం ఇప్పుడైతే మాత్రం మొక్కలు పెట్టుకుంటే మాత్రం బాగా బతుకుతాయి అన్నమాట. మనం ఏమన్నా మొక్కలు పెట్టుకున్న వాళ్ళు అనుకున్నా కూడా ఈ నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో మొక్కలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. అందుకని ఎక్కువ శాతం ఈ నెలల్లోనే మొక్కలు పెట్టుకోవాలి. ఇవన్నమాట ఈ టమోటా మొక్కలు ఇవన్నమాట. ఈ టమోటా మొక్కలే కాకుండా నాకు ప నా కాడ కుండీలలో అది నేను వేసుకున్నాను ఇలా బంతి మొక్కలు అవి, ఆ ఎరువులలో ఆ మట్టిలో ఉన్న టమోటా మొక్కలు పడి మలిసిన టమోటా మొక్కలు అనమాట ఇవి. అవి నాకు ఐదే, నేను ఐదు మొక్కలే కొనుక్కొచ్చుకున్నాను. ఈ మొక్కలు అయితే ఒక పది దాకా మలిసి ఉన్నాయి. పైన కుండీలో ద్రాక్ష మొక్క కుండీలో కూడా ఒక మొక్క మలుస్తుంది. ఇదిగో చూడండి ఇక్కడ మలుసున్నవి, బంతి మొక్కలల్లో మలుసున్నవి. ఇది వచ్చి క్యాప్సికమ్ మొక్క అనమాట. ఆ మొక్కలల్లో మలుసున్నాయి. బజ్జీ మిరపలో బజ్జీ మిరప కుండీలు వేసుంటే దాంట్లో మలుసున్నవి. అలా ఈ టమోటా మొక్కలంటే ఆడున్నా కూడా బతుకుతున్నాయి అన్నమాట. టమోటా మొక్కలు నర్సరీలో కొనబోలేదు, కానీ మాత్రం నేను ఇలా పడిమలిసిందైతే ఒక్కసారి కూడా కాయలు కాపీలేదు. ఈసారైనా కాపీయాలని కాయలు అనుకుంటున్నాను. కొన్ని తెచ్చేసిన అయితే మాత్రం టమాటకాయలు కాసున్నాయి, కానీ దాని పాటికి అదే పడి మలిసింది అయితే మాత్రం నేను తీసేయటం, పక్కన వేయటం అలా చేస్తుండేలక ఏమో మరి చెట్టు అయితే చనిపోవటం అలా జరుగుతుంది. కానీ ఈసారి తీసేయను, ఇలాగనే ఉంచి పెంచుతాను. మరి కాయలు ఎలా అయినా కాపీయాలి. కాపిస్తే మాత్రం వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.